పదమూడవ సూత్రం. సతి మూలే తద్విపాకో జాత్యాయుర్భోగాః. మూలే అంటే మూలము లేక వేరు. మూలం అంటే చెట్టు వేరు. సతి అంటే ఉన్నచో. వేరు గనక ఉంటేనండి మీరు పైన గడ్డి కోసేసినా సరే వేరు పెల్లగించకుండా అడుగున భూమిలో ఉంటే వేసవి కాలం అంతా నిక్షేపంలా ఉంటుంది శుభ్రంగాను. వాన పడేటప్పటికి నవనవనోలా ఎక్కడి నుంచి వచ్చింది అది చెబుతున్నాడు. కనుక అనుకూలమైన వాతావరణం కానప్పుడు ఇవన్నీ లేవు, పోయినాయి నాకు, అవన్నీ ట్రైనింగ్లో పోయినాయి, బాగుపడ్డాను అన్నట్లుగా ఉంటాయి. ఐదారు నెలలు అయింది సిగరెట్ కాల్చి, ఇంకా చూసుకోవాలి జాగ్రత్తగా. మూలే సతి అంటే మూలం ఉన్నచో వేరు ఉంచావా లేదా? వేరు ఉంచకుండా పైన లాగి పారేస్తే ఏమవుతాయి? పోతాయి. అన్నం లేకుండా మార్చావనుకోండి మనిషిని, నీళ్లు లేకుండా రెండు మూడు రోజులు అయిన తర్వాత ఒక అందమైన స్త్రీని చూపించామనుకోండి, చూడ్డట. కానీ వీడు ఇదివరకు జన్మలో చూడకుండా పలకరించకుండా దుర్బుద్ధి లేకుండా ఉన్నవాడు కాదు ఏ స్త్రీని. అయితే వైరాగ్యం వచ్చిందే లేదు, రెండు రోజులు అన్నం పెట్టి చూడు మామూలే అన్నాడు. ఏమైంది అంటే విషయా వినివర్తంతే నిరాహారస్య దేహిన. అన్నం పెట్టకుండా మాడిస్తే లోపల ఉన్నటువంటి వీటికి అవి విషయములంటే ఇంద్రియార్థములన్నీ వినివర్తంటే శుభ్రంగా లోపలికి తిరిగిపోయి ముడుచుకుని కప్పుకుని పండుకుంటాయి, బయట ఒక తిరిగి చూడాలన్నాడు. కానీ రసవర్జ్యం రుచి మాత్రం లోపల మిగిలిపోయి ఉంది. అప్పుడు వీడి మళ్ళీ ఆరోగ్యం అది బాగా వచ్చేటప్పటికి వీడు అదివరకు ఎలా ప్రవర్తిస్తాడో అలాగే ప్రవర్తిస్తాడు, కానీ బుద్ధి వచ్చిందనే పాయింట్ ఏమి ఉండదు. అంతే, పుట్టుక చేత ఏ బుద్ధి ఉందో అదే బుద్ధి ఉంటుంది. యోగాభ్యాసం అనేటువంటి రహస్యం తెలిస్తే గాని. కనుక మూలే సతి వేరు ఉంటే తత్ ప్లస్ విపాక. తత్ అంటే దాని యొక్క, విపాక అంటే ఏంటి?
పంట అని ఒక అర్థం, వంట అని ఒక అర్థం. పాకం విపాకం అంటే పంట పండటం ఒకటిని, వంట వండటం ఒకటిని, రెండును. అంటే చేసిన కర్మల యొక్క ఫలితములు అనుభవించుట, అది విపాకం, కర్మానుభవం. అది పంట పండటం లాంటిదే, వంట వండటం లాంటిదే. కందిపప్పు మంచిది ఉంటుంది ఏంటో, మరి ఆనపకాయ మంచిది ఉంటుంది, నెయ్యి మంచిది ఉంటుంది, బియ్యం మంచిది ఉంటుంది. కానీ అన్నం లత్తికెళ్ళి తయారు చేసుకుని దాని నిండా ఇంత మరి ఉప్పు కారం పోసుకుని చూసుకోకుండా రెండు మాటలు ఉప్పు వేసి మర్చిపోయి పప్పు చేసుకున్నాం అనుకోండి, ఆనపకాయ పప్పు, అది అన్నంలో వేసి కలుపుకున్నాం అనుకోండి, బాగున్నదే. కనుక నీ బాగోగులు దేని మీద ఆధారపడి ఉన్నాయి? నీ ప్రవర్తన మీద ఆధారపడి ఉన్నాయి, కానీ వంటింట్లో ఉన్న సరుకు మీద కాదు. గుర్తుపెట్టుకో, ఒళ్ళు దగ్గర పెట్టుకోమన్నాడు. అంటే నేచర్లో every one is provided with the same material, same equipment. మాకేదైనా ఛాన్స్ ఇస్తేనా అంటే జూటా కబుర్లు అంట, ఛాన్స్ గిన్స్. సత్ప్రవర్తన ఒక్కటే ఛాన్స్. ఎదుటివాడికి ఏం కావాలో మనం చూడటం ఒక్కటే ఛాన్సు. దాని వలన బతకని వాడు ఎవడూ లేడు. మిగతావన్నీ కూడాను మన్ని మోసం చేసుకుని ఇంకోటి మోసం చేయడానికి చెప్పే కబుర్లు. మాకే అవకాశం ఇస్తే ఎలా ఉంటుందో చూడండి. వేదాలు మమ్మల్ని ఎవరిని చదవనీయలేదు. ఎవరు వస్తున్నాడు చదువుకుంటాను, మీ అందరికీ చదువుతుంటే మీరేగా వస్తుంది. అందుకని లోఫర్ కబుర్లు అవన్నీ దాచారు. దాచారు కాదు, మీరు చెబుతున్నారు రోజు వస్తున్నాడా ఎవడన్నా? కావలసిన వాడే వస్తాడు. ఆ రోజు అయినంతే, ఈ రోజు అయినంతే, రేపు అంతే. వీటనేటి లోఫర్ కబుర్లు అంటారు, పని పాట లేనటువంటి. కనుక తత్ విపాక అంటే ఆ విపాకము అంటే కర్మఫలానుభవం ఉన్నదే, ఆ విపాకమే కర్మఫలానుభవమే ఒకటి. జాతి, జాతి అంటే పుట్టుక. ఫలానా వారు అబ్బాయి ఎంతండి, ఏడేళ్ళు కుర్రాడు, ఏం బిహేవియర్ అండి వాడికి, ఎవరు చెప్పారండి? అది జాతి అంటే పుట్టుక. లేదా ఇంకోడు పదహారేళ్ళు వాళ్ళ కుర్రాడు, వాళ్ళ ఇంటికి వెళదామంటే నేను రాను అంటుంది పాపం. ఏం చేతంటే వాడు వాకిట్లో బట్ట పువ్వుని దొడ్డు కూర్చుంటాడు. పదిహేడో ఏట. జాతి అంటే జాతి అంటే పుట్టుక, కులం కాదు. లేకపోతే మతం, మిగతా వాళ్ళు పాపులు అవి కావు. జాతి అంటే వాడి పుట్టక అట్లాంటిది.
ఒకడు ప్రాణం పోతున్నా కోసినా చిన్నతనంలో కానీ పెద్దతనంలో కానీ ఎవరు చూడకుండా వస్తువు మీద చేయడం అంటే వాతావరణాన్ని బట్టి తయారవుతాడు అని కోస్తారు. అంటే వీడు పిక్ పాకెట్ అయ్యుండి వీడు సొసైటీలో పై స్టేచర్లోకి వచ్చేటప్పటికి జస్టిఫికేషన్ ఉండాలి కనుక ఇలాంటి థీరీస్ తీస్తారు. ఎందుకంటే వీడు పిక్ పాకెట్ అయి ఉన్నటువంటి వాడు వీడు ఎమ్మెల్యేను మంత్రి అయిన తర్వాత మిగతా పిక్ పాకెట్స్ ని పిలిచి వాళ్ళకి ఏమైనా మంచి పొజిషన్ ఇచ్చాడా అంచేత మసిపూసే కబుర్లు ఇవన్నీ. అంటే స్ట్రైట్ గా లోకాన్ని మోసం చేయటం. కానీ ఎవడు మోసపోడు, మన్ని మనం మోసం చేసుకుంటాం. అంటే వీటన్నిటిలో కూడా ఉట్టి జూట కబుర్లు. అసలు సత్యం ఏమిటి? జాతి అంటే పుట్టుగా, దాన్ని బట్టి ఉంటుంది నాయన. మూలే సతి అంటే విత్తనం ఉండగా, అంటే వేరు ఉండగా, లోపల వేరు ఉన్నది, పైన గడ్డి కోశావతల బారేశారులాగా శరీరానికి మృత్యువు వచ్చింది పూర్వజన్మలో. ఈ లోపల వేరు అట్లాగే ఉంది జీవుల్లో. మళ్ళీ శరీరం వచ్చేటప్పటికి ఎలా వస్తుంది? అంతే. కనుక అది గడ్డి మొక్క అయితే గడ్డి మొలుస్తుంది, వావింట మొక్క అయితే వావింట మొలుస్తుంది, క్రోటాన్ మొక్క అయితే క్రోటాన్ మొలుస్తుంది, చండాలపు కంపు కొట్టేటువంటి మొక్క అయితే అది వస్తుంది. అడుగున లోపల వేరు దేని తాలూకు మిగిలిపోయిందో అది వస్తుంది. ఈ లోపల అదేం లేదు, మంచి చెడు అంటే చెబుతున్నాడు అది. కనుక జాతి అంటే పుట్టుక, the quality of birth. సహజంగా చిన్నపిల్లాడప్పటి నుంచి వాడికి నీళ్లు పోయకపోతే పొద్దున్నే ఏడుస్తాడు ఒక్కో కుర్రాడు. పొద్దెక్కితే ఒక్కోడు నీళ్లు పోస్తానంటే ఏడుస్తాడు. పెద్ద వయసు వచ్చిన తర్వాత కాదు అది, పుట్టుక చేత అంతకు ముందు దగ్గర నుంచి ఉంటాయి ఈ మంచి లక్షణం దౌర్భాగ్య లక్షణం అనేటువంటిది. అలాగే ఒక్కొక్కడు పడుకుని నిద్రవుతూ ఉంటే ఇట్లాగా పువ్వుల మొగ్గల్లాగా పిల్లవాడికి చెమట పోస్తుంది. ఇంకోడు పడుకుని నిద్రవుతూ ఉంటే ఆ ఒంటి మీద చెమర్చినట్లు చెమట పోసి మదపు వాసన కళ్ళు వాసన వస్తుంది. ఆ మొదటి వాడికి ఒళ్ళు వాసనే ఉండదు. ఈ రెండో వాడు ఒళ్ళు తోముకోడు తినగా అనుకుంటాం, వంద మట్టు తోముకున్నా అంతే, కానీ తోముకుందామనే బుద్ధి కూడా వాడికి ఉండదు. ఒక్కోళ్ళకి దుర్భరమైనటువంటి వాసన కొడుతూ ఉంటున్నారు. మనం అనుకుంటాం పళ్ళు తోముకోరు అనుకుంటాం, పాపం రోజుకి ఐదారు మాటలు తోముకుంటారు వాళ్ళు, అంతే. ఏం చేత అంటే అక్కడ ఉంటాయి కారణాలు. కనుక సతి మూలే వేరు మిగిలిపోగా అంటే డెత్ పూర్తిగా జరగలేదు. ఫిజికల్, మెంటలు, సెన్సరీ, ఇంటలెక్చువల్ ఇవి మాత్రం డెత్ జరుగుతుంది. మిగిలిన వేరు మిగిలిపోయింది జీవుడి దగ్గర, అంటే కర్మ అనేటువంటి పూర్వకర్మ. మళ్ళీ మిగతావన్నీ జర్మినేట్ అయ్యేటప్పటికి అదే చెట్టు, అదే ఆకు, అదే వాసన, అదే పువ్వు, అదే పిందె, అదే కాయ కదా, అది వస్తుంది. ఇప్పుడు చిక్కుడు చెట్టు చచ్చిపోయింది, చిక్కుడు గింజలు పొట్లంలో పెట్టారు, ఎండిపోయినాయి, వాటికి వాసన గీసన ఏమీ ఉండదు కదా. కానీ అందులోంచి చిక్కుడు మొక్క మొలిచేటికి చిక్కుడు వాసనే వేస్తుంది. అది ఎక్కడ చిక్కెను ఆ వాసన? మూలం అంటే అది ప్రతి మూలే మూలం ఉంటుంది. అందుకే ప్రతి వాడికి వాడి వాసన ఉంటుంది. అంటే వాడి కంపు కొడుతూ ఉంటాడు, లేదా మహానుభావుడు అయితే వాడి తాలూకు సుగంధం కొడుతూ ఉంటాడు, మంచి గంధం లాంటిదో వాడు చేసేటువంటి పనులు అవన్నీ దాన్ని బట్టి. కనుక మూలే సతి మూలం ఉండంగా తద్విపాక, ఆ పై చెప్పబడినటువంటి కర్మ విపాకమే వాడి జాతిగాను ఆయువు ఆయువుగను అంటే పుట్టుక చనిపోవుట ఈ రెండు ఒకే క్షణంలో నిర్ణయింపబడతాయి. ఈ మధ్యన ఉన్నది ఆయువు అంటాం. రైలు కింద పడకుండా చూసుకుంటూ ఉంటే, ఎలక్ట్రిసిటీ ముట్టుకోకుండా చూసుకుంటూ ఉంటే ఏ వందేళ్ళు బతుకుతాం, ఎవడిష్టం ఏం కాదు. అన్ని జాగ్రత్తగా చూసుకుంటూ భోంచేసి ఇందులో ఢామని ఎగిరిన వాళ్ళు లేరింటో ఏమండి. ఎందుకు పోయాడంటే అసందర్భంగా డాక్టరు చెప్పలేడు, కంపౌండరు చెప్పలేడు, పోయినవాడు వాడు చెప్పలేడు, ఎటో పోయాడు కనుక. అది కాదండి, అసలు పోవలసినంత జబ్బే ఉంది అని వీళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు కోపడుకుంటారు. ఇంకా పోయా కోపడుకునే లాభం. కనుక ఇది నిర్ణయం ముందే అయి ఉంటుంది. అదొకటి మందబుద్ధులు అంగీకరించే విషయం కాదు, అంటే రేషనలిజం అనేటువంటి దానికి అందేటువంటి విషయం కాదు, పిచ్చి పిచ్చి వాదనలకు అందేది కాదు. ఈ వెనక ఉన్న బ్యాక్గ్రౌండ్ తెలియాలి. కనుక ఆయువు కనుక జాతి అంటే పుట్టుగా. సన్ రైజ్ అవుతూ ఉండగా మొట్టమొదటి కిరణం ఎక్కడ పడుతుంది? వెస్ట్న పడుతుంది, సన్ సెట్ అయ్యే చోట. అలాగా జననం జరుగుతూ ఉండగా వీడి మరణం యొక్క డేటును టైమును నిర్ణయమే రెంటి మధ్యన దారంలాగా ఉంటుంది వీడి ఆయుర్దాయం. అది జాతకంలో తెలుస్తుంది. గిలగిల తన్నుకున్నా తెలియదు, జాగ్రత్తగా ఉండాలి. అది ఎప్పుడో చెబుదాం, తెలిసేది వేరే వాళ్ళకి, ఆ టాపిక్ ఎప్పుడో చూసుకుందాం. ఇంకా మూడవది జాతి ఆయుహు భోగ. మూడవది భోగము అంటే ఏమనుభవిస్తున్నాడు పుట్టినప్పటి నుంచి పోయే వరకు. వాడు పుట్టేట అంటే ఆ డాక్టరు తీసుకురావటానికి డబ్బులు లేవు పాపం వాడికి, అంటే వైఫ్ డెలివరీకి. ఎవరో ఆ పక్కన ఉన్నటువంటి మంత్రసాన్ని పిలిచారు. అది వచ్చి వీడిచ్చేటువంటి ఇంతోటి డబ్బులకి అని నసుగుతూ తిడుతూ డెలివరీ చేసింది.
పుట్టాడు. పుట్టిన తర్వాత వీడి వంక చూసిన వాళ్ళు లేరు. తల్లికి తెలివి వచ్చాక మెల్లిగా దగ్గరికి తీసుకుని పాలు ఇచ్చింది. అంటే తాటాకులింట్లో ఎక్కడో పూరి గుడిసెలో ఉన్నారు. మరి ప్రారంభం దగ్గర నుంచి ఉందే లక్షణం. అలాగే ఇంకోడు పుట్టబోయే ముందు తొమ్మిది నెలల నుంచి పెద్ద పెద్ద వాళ్ళంతా జాగ్రత్తగా ఉంటారు, ఎవరో పుడతారటని. అంటే విఐపి గారి భార్యకి మంత్ ఫెయిల్డ్ అనుకోండి, అంటే నెల తప్పింది. నెల తప్పినప్పటి నుంచి వాడి దగ్గర ఉన్న సబార్డినేట్ ముండా కొడుకులు, వాళ్ళ ప్యూన్స్ వీళ్ళందరికీ కూడా మతి తప్పుతుందా తప్పదా? అందులో ఏదైనా పోలీస్ ఆఫీసర్ అయితే ఇంకా చెప్పకండి. మరి ఈ తొమ్మిది నెలల ముందు నుంచి కూడా ఆవిడ ఏం తింటే మంచిదో డాక్టర్ని సతాయించేస్తూ ఉంటాడు. మా ఆవిడ ఏం ఫుడ్ తీసుకోమంటారు, ఏం ఫుడ్ రోజు తింటుందిగా, అన్నం అయితే నాలుగు గడ్డి తింటేటగా. అలా కదండి ఫ్రూట్స్ తినమంటారా అంటే తినండి అంటాడు వాడు, వస్తాడు డాక్టరు. గ్లూకోజ్ తాగమంటారా, తాగండి అంటాడు. బార్లీ తాగచ్చా, తాగండి అంటాడు. యాపిల్ తినచ్చా, ఇందాక అడిగాడు ఫ్రూట్స్ తినచ్చా అని, ఇప్పుడు మళ్ళీ యాపిల్ తినచ్చా తత్రాపి అన్నట్టు. ఇలాగా ఒక అరగంట తినేస్తాడు వాడిని డాక్టర్ని, తీసుకోండి అంటాడు. సరే రెండు రోజులు ఆగి వచ్చిన తర్వాత మళ్ళీ వస్తాడు. వచ్చి డాక్టర్ గారు ఇప్పుడు ఈ ఫ్రూట్స్ గిట్స్ ఇవన్నీ ఇలా తీసుకుంటూ ఉండొచ్చు అంటారా? మళ్ళీ అడిగిందే మళ్ళీ పాచిపళ్ళ దాసరేలే. చివరికి దగ్గరికి వచ్చి ఇంకోటి అడుగుతాడు. ఎప్పుడు నేను తరచూ ఒంగోలు వెళ్ళొస్తూ ఉంటాను, అక్కడ స్పెషల్ టైప్ మైసూర్ పాకం ఉంటుంది, తెచ్చిపెట్టచ్చా అని అడుగుతాడు. ఆవిడికి తెచ్చిపెట్టి అంటాడు. ఇంకా కొన్నాళ్ళకి ఈ ఊళ్ళో కొత్తగా స్వీట్ స్టాల్ పెట్టారు, లడ్డు తినచ్చా మా ఆవిడ అంటే ఐటెం ఒక మాట వచ్చి అడుగుతూ ఉంటాడు రోజు రెండు మూడు మాటలు చొప్పున. ఈ మోస్తరుగా ఇవన్నీ ఈవిడ తింటూ ఉంటే వాడు లోపల పెరుగుతున్నాడు కావచ్చు, ఇది రాయసూయ మహాయాగం కింద వీళ్ళందరికీ అనవసరం గడగడ గడగడలాడిపోతుంటారు. ఈవిడ నడుస్తున్నారంటే కూడా పని మనిషిని దాసీది వాళ్ళు నడవకపోతే తెలియదా గర్భంలో మహానుభావుడు ఉన్నాడు. ఎవరికి మహానుభావురాలు ఎవరో ఒక సత్సన్నాసి ఆడది ఉండొచ్చు, మొగాడు ఉండొచ్చు, ఎవడికి తెలీదు. మహానుభావుడు ఉంటాయండి, ఎవరు చెప్తారు? ఈ విధంగా తొమ్మిది నెలలు ఫళ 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 ఆగాడు మహాప్రళయంతో. అప్పుడు అట్నించుడు ఇట్నించుడు స్పీడ్గా బోన్లో పుల్లే తిరుగుతూ ఉంటాడు. ఎంచేత నొప్పులు పట్టాం. ఆవిడ వీడు అక్కడ వాకిట్లో తిరుగుతూ ఉంటాడు. భర్త ఎంత స్పీడ్ లో తిరుగుతాడో తెలిసినండి వాకిట్లో. వాడికే రోగం, పార్ట్నర్ ఎవరో పంచుకుంటున్నాడు, చస్తున్నాడా? చివరికి ఆడు ఓ అని ఏడవటం, వీడు కూడా ఇక్కడ పెద్దగా డాక్టర్ గారు అని ఏడుస్తాడు. అంచేత పిల్లాడు పుట్టి ఏడిచింది వినపడదాం.
మరి పుట్టుక దగ్గర నుంచి కదా మొదలు కనుక జాతి వేరు, అక్కడి నుంచి ఇక్కడ ఆయువు, అక్కడి నుంచి ఆయుర్దాయం వరసన. వాడు పుట్టంగానే తలో బంగారం చెంచాతోను అలాగ పాలు ఓడు, పాలు నీళ్లు ఓడు, ఫిఫ్టీ ఫిఫ్టీ ఓడు, ట్వంటీ థర్టీ ఓడు, ఇందులో ఏది వేయమంటారు కుర్రాడి నోట్లో? ఎలాగా వాడికి? వాడు కొంచెం పెరుగుతూ ఉంటే ఆ సిద్ధార్థుడు పెంచినట్టు వాడు దుంప తెగిపోతుంది. వాడిని తాగనీరు, తిన్నీరు, మాన్యవరు. సిద్ధార్థుడిని ఎలా పెంచారో వాడు తింటానంటే తినేవారు, మాంతానంటే అయ్యో నాయన నీరసం వస్తుందంట. ఎక్కడికైనా షికారెడతానంటే ముసలాడు కనిపిస్తాడేమో అని పోనివ్వలే, అట్లా కదా. కానీ వెనక ఉన్నటువంటి కర్మ విపాకం చేత వాడు ఎవడవుతాడో వాడు సిద్ధార్థుడైన బుద్ధుడే కనుకైతే వాడిని అంత అవకరంగా పెంచినా బుద్ధుడైపోయాడు. కనుక పెంచడానికి సంబంధించినటువంటిది కాదు అది భోగం అంటే. కనుక అక్కడి నుంచి వీడు చదువుకుంటానికి స్కూల్లో చేరటం దాకా, ఒక్కొక్కడిని స్కూల్లో చేర్చాక వాడు సరైన ఆన్సర్ చెప్పినా ఏడ్చేలా కూర్చో అంటాడు టీచర్. క్లాస్ అయిన తర్వాత మాస్టర్ నేను చెప్పింది రైట్ అయ్యేదని, అరే రైట్ అరే నేను చూసుకోలేదు, ఏడ్చేలా పో. బతుకంతా అంతే వాడి పాపం కెరీర్ అంతా. వాడు తెలుసుకుని అలాంటి పనులు చేయకూడదు జాగ్రత్తగా. బుద్ధి మాత్రం చేద్దామని అనిపిస్తుంది. ఇది చేద్దాం మనం, ఈ డబ్బు ఎవరిది, ఎవరిదైతే ముందు వాడేద్దాం. ఒక్కోడు ఒక్కో బుద్ధి. అట్లాంటి వాడు బ్యాంకులో క్యాషియర్ అయ్యాడు అనుకోండి. గోపన రామదాసు కథ మైనస్ భద్రాచలం రాముడు, అంతే కదా. అంటే తీసుకెళ్లి వీళ్ళు ఏం చేస్తారు, చెరసాల్లో పడేయటం వరకు ఉంటుంది. కానీ వీడికి వాడు రామలక్ష్మణులు వచ్చి డబ్బు చెల్లించడం ఉండదు, రొక్క చీరి జోరేస్తారు. కనుక జాతి, ఆయువు, భోగం, వాడి జన్మ వేరు, వాడి ఆయుర్దాయం ఎంత ఉంటుంది అనేది వేరు, వాడికి ఏ వయస్సు దాకా దృఢంగా తిరుగుతాడు అనేటువంటిది వేరు. నీ డాక్టర్లు గీక్టర్లు చెప్పేది కాదు, నీ ఇష్టం కాదు. అలాగే భోగం, వాడికి ఏదన్నా తింటాడా తినడా. ఎనభై ఎకరా మాగాణి ఉన్నది ఎక్కడ, కృష్ణా జిల్లాలో. కానీ వీడు రోజు హైదరాబాద్ నుంచి బెజవాడ, బెజవాడ నుంచి హైదరాబాద్ తిరుగుతున్నాడు. తిన్న చోట పడుకోడు, పడుకున్న చోట నీళ్లు తాగడు. ఎన్ని ఎకరాలు ఉండే లాభం ఏడవను? ఆ హోటల్లో ఏదో మడత మంచములు అద్దెకి పోబడును, అక్కడ భోంచేసి అక్కడ పడు. అంటే వీడికి ఎంత ఆస్తి ఉన్నదంటే ఏడుస్తారని వీడి పేరు రాశారు, కానీ ఆస్తి ఏంటి వాడి పిండా కూడా ఆస్తులు.
అంచేత యాక్చువల్గా వీడిది అనేటువంటిది పూర్వకర్మకి ఎంతో అంతే ఉంటుంది. ఒక్కోడు ఉంటాడు, వాడు జేబులో దమ్మిడి ఉండదు, వాడికి ఆస్తి ఉండదు, పెళ్లి చేసుకోడు. ఏరా పెళ్లి అంటే చూద్దాంలే అంటాడు. అక్కడ ఆ టైంకి ఎక్కడికో వెళ్ళి కబుర్లు చెబుతుంటాడు. వాడు భోంచేస్తే వాళ్ళతో పాటు డిన్నర్ కొట్టేస్తాడు. ప్రతిరోజు వాడు డిన్నర్లు, వాడు తిట్టుకుంటున్నా ఏడుస్తున్నా పెడతారా పెట్టరా విల్వింబుల్ అని చెప్పి వాడు చెబుతాడు ఎడిసన్. పెద్ద చేప పట్టుకొచ్చాడు వాడు. పట్టుకొచ్చి వాడు ఎవడికో ప్రజెంట్ చేసి గ్రీటింగ్స్ చేసి నేను మధ్యాహ్నం లంచ్కి మీ ఇంటికి వస్తాను అన్నట్టు. అది పద్ధతి. మరి ఉన్నారు కదా అక్కడ ఆ దేశంలో అరుదు గనక రాశాడు, మన దేశంలో సర్వసామాన్యం గనక ఎవడు రాయలేదు. కనుక ఆయువు భోగం కూడా అంతే. ఒక్కోడు శుభ్రమైన మంచివి అన్ని తింటూనే ప్రతివాడి చేత చివాట్లు తింటూ ఉంటాడు అన్నమాట. ఏది పంది తిన్నట్టు తింటాడు వెధవ, ఆ టైంకి వస్తాడు, తిన్నో తింటాడు, ఇవి తింటాడు. ఇంకొకడు వాడు వారు మన ఇంటికి వచ్చి భోంచేస్తే బాగుండు, రాలేడు వాడు, అంతే. ఇంచేత వాడికి ప్రాప్తం ఉండదు ఆ టైంకి. వీళ్ళు అనుకుంటారు మనకు ప్రాప్తం లేదు, అంతే. కనుక ఒక చెంచాడు పాల దగ్గర నుంచి మంచినీళ్ళ దగ్గర నుంచి కూడా ప్రాప్తం అనేటువంటిది ఉందే. జాతి, ఆయువు, భోగం ఇవన్నీ కూడా గ్రాడ్యుయేటెడ్ గ్లాస్, ఔన్స్ గ్లాసులో ఎలా అయితే కొలిచి జరుగుతాయో అలాగా మోస్తరుగా జరుగుతాయంతే. వాడు చిన్న షార్ట్ స్టోరీ రాశాడు, సోమర్సెట్ మామ్, మీరు చదివి ఉంటారు. వాడు ఎవడో జ్యోతిష్కుడికి జాతకం చూపించుకున్నట్టు. చూపించుకుంటే ఫలానా తేదీని మీ ఊళ్ళో మీ ఇంటి వెనుక ఉన్నటువంటి చర్చు కింద చచ్చిపోతావు అన్నట్టు చెప్పాడు. అలా ఉందా అని చెప్పి వీడు బయలుదేరి వెళ్ళిపోయి ఆ పక్కన యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఊళ్ళో వెళ్ళి వాడు వంటవాడిగా చేరాడు. పని చేస్తూనే ఉన్నాడు వాడు. సరే వీడు పోయే రోజు వచ్చి వచ్చి వీడు ఆ రోజున పొద్దున ఏదో కూరలు తెద్దామని వాకిట్లోకి వెళ్ళాడు. వెళ్ళాడు, ఓ భయంకరమైన రూపం కనిపించింది వాడికి. కనిపిస్తే ఎవరు నువ్వు అన్నట్టు వీడు. అంటే నేను మృత్యువుని అన్నాడు. ఎవరి కోసం వచ్చావు అన్నాడు. నీకోసం అన్నాడు అని నవ్వుతూ వెళ్ళిపోయింది మృత్యు. వీడు ఇంటికి వచ్చి ఆ కూరలు అక్కడ పడేయను గబా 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 ఇంటికి పరిగెత్తి వెళ్ళిపోయాడు.
పరిగెత్తి వెళ్ళి సరిగ్గా చెట్టు కింద పడి వచ్చాడు. చిన్న స్టోరీ రాశాడు వాడు. అంటే ఎందుకు రాశాడో మనకి తెలియటానికి కూడా చాలా టైం పడుతుంది. చదువుకుంటాం, ఓర్పుతో చదువుకోవాలి, ఓపికతో. ఇది టాల్స్టాయ్ కథలు ఒకటి, సోమర్సెట్ మామ్ కథలు ఒకటి మనం జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని చదువుకోవాలి. Railway literature, crime literature, sex literature చదువుకునేటువంటి ప్రతి విధవకి అర్థం అవ్వాలి. ఇది దాని విషయం. కనుక భోగము మన ఇష్టం కాదన్నాడు. ఎంత తినాలి, ఎక్కడ తినాలి, ఇంట్లో తింటాడా, ఊళ్ళో వాళ్ళ కూడు తింటాడా, ఎక్కడ పడితే అక్కడ తినేసేస్తాడా, ఇంట్లోది కాకపోతే ఎదటివాడిది అయితే చాలు అని తింటాడా, లేదా ప్రాణం పోతున్నా సరే ఇంట్లో తప్ప భోజనం చేయడా? మరి ఇన్ని రకాల ఉన్నారు కదా. అది దేన్ని బట్టి అంటే దేన్ని బట్టి ఒక్కొక్కడికి ఎంత ప్రయత్నం చేసినా ఇంటి దగ్గర అయినా సరే ఇంకో ఊళ్ళో అయినా సరే వాడి శుభ్రమైన పక్క కుదరదు. ప్రయత్నం చేసి అందరూ శ్రమ పడ్డా ఆ పరుపు నిండా నల్లులు ఉంటాయి. పాపం వాళ్ళు చాలా శ్రమపడి అరేంజ్ చేస్తారు. లేదా మంచం నిండా నల్లులు, లేదా ఆ గది నిండా దోమలు ఉంటాయి, ఫ్యాన్ ఉండదు. వీడు వాళ్ళని అడగటానికి మొహమాటం. తెల్లవార్లు జాగరణ. ఇంటి దగ్గర అంతే, పొరుగుళ్ళలోనూ అంతే, స్నేహితుడి దగ్గర అంతే, ఎక్కడికి వెళ్ళినా అంతే. ఒక్కొక్కడికి ఇంట్లో అద్దెకున్నా, సొంత ఇల్లు కట్టుకున్నా వాటర్ డిఫికల్టీ. వాస్తు తినగా చూసినా ఏం చేసినా అంతే. ఇంకో వాస్తుశాస్త్రజ్ఞుడు వచ్చి మరి ఉండతయా ఇది బాగులేదంటూ ఉంటాడు. పోనీ వాడు చెప్పినట్టు సర్దితే మూడో వాడు వచ్చి మరి ఉండతయా మరి బాగులేదంటూ ఉంటాడు వాస్తు పండితుడు. అది వాస్తు యొక్క పరిభాష. అంటే తర్వాత పండితుడు వచ్చి అంతకు ముందు చేసిందంటే దోషం ఉంది కనుక మీకు నీళ్లు ఉండటం లేదు ఇలా చేయంటాడు. ఇంకో ఐదారు వేలు పెట్టి వీడు పాడు చేస్తూ ఉంటాడు. మళ్ళీ నీళ్ళు మొత్తానికి మాత్రం వీడికి బతుకున్ననాడు ఎక్కడో అడుక్కుని తెచ్చుకోవాలి నీళ్ళు. అట్లాగే ఒక్కోడికి తరచు కరెంటు పాడైపోతూ ఉంటుంది, వాడి ఇంటి దగ్గర ఉన్నటువంటి కరెంటు ఫెయిల్ అవుతూ ఉంటుంది. ఇట్లా ఏం చేత అంటే దాని కోయిన్సిడెన్స్ అంతే వాడికి భోగం అంటే అది. అందుకని ఈయన ఏం చెప్పాడంటే సతి మూలే తద్విపాకో జాత్యాయుర్భోగాహ. మూలే సతి వేరు ఉండగా మీరు ఏ చెట్టు తాలూకు జీవియో దాని తాలూకు వేరు మిగిలింది, శరీరం పోయింది, అది మనం మృత్యు అని అంటాం చూడండి. శరీరం అనేటువంటి నేల పొలం, తర్వాత దాని మీద మొలిచినటువంటి మనస్సు అనేటువంటి మొక్క, దాని మీద పంచేంద్రియములు అనేటువంటి ఐదు రేఖల పుష్పము, ఇది మొలిచింది. ఇక్కడి నుంచి పైకి మొలిచినప్పుడల్లా అంతకు ముందు ఏ ఏ మొక్క తాలూకు వేరు ఉన్నదో ఆ రకంగానే మొలుస్తాయి. నీ తర్కం అలాగే ఉంటుంది, నీ నేర్చుకునేటువంటి శాస్త్రాలు అలాగే ఉంటాయి, నీ అండర్స్టాండింగ్ అలాగే ఉంటుంది, నీకు వచ్చే జ్ఞానం కూడా అలాగే ఉంటుంది. మిగిలినవి నీకు నచ్చవు, నీవు మిగిలిన వాడికి నచ్చవు. ఇది పద్ధతి.
ఏదైనా ఇంజనీరింగ్ చేస్తే బాగుండు, డొనేషన్తో సీటు కొనుక్కునైనా సరే ఇంజనీరింగ్లో చేరితే బాగుండు. ఎందుకంటే ఫ్రీగా అన్ని ప్రజల దగ్గర నుంచి ఎలా దండవచ్చునో కిందటి జన్మల్లో వాడికి తెలుసు. అంటే ఏది కొనుక్కోక్కర్లేదు. ఇంకోడు ఏ ఇది శుభ్రంగా నాలుగు కావ్యాలు చదువుకుంటూ ఉండొచ్చు, లెక్చరర్గా పడి ఉంటే ఇప్పుడు యూజీసీ వాళ్ళు స్కేల్ ఇచ్చారు కనుక అంటాడు వాడు. వాడు మొదటి వాడు రెండో వాడిని ఏమంటాడు, చవట అంటాడు. ఈ రెండో వాడు మొదటి వాడిని ఎందుకు వాడి గురించి మనకి మనకు వాడికి కుదరవు ఐడియాస్ అంటాడు. అంతేగాని చవటకి ఒకటి అనడం. ఎందుకంటే వాళ్ళు రజోగుణం పాలు ఎక్కువ ఉంది, వీళ్ళు సత్వగుణం పాలు ఎక్కువ ఉంది.
అంటే వీడు ఏ చెట్టు తాలూకు జీవియో ఆ వాసన వేస్తాడు. ఆ వాసన ఎక్కడున్నది? మూలంలో. సతి మూలే అన్నాడు కదా, అంటే వేరులోనే ఉందన్నాడు. అంటే పూర్వకర్మ వాసన అన్నమాట. అది పోగొట్టుకోవాలంటే వేరును లేక విత్తనాన్ని పెళ్ళగించి వేయాలి.
అడుగునున్నటువంటి ఈ వేరు లేక విత్తనము అనేటువంటిది పెల్లగించి వేయటానికి మీకు అష్టాంగ యోగము అనేది చెప్పబోతున్నారు. దానికి ఇది ఇంట్రడ్యూస్ చేశారు. ఆయుర్భోగాహ చాలా పేజీలు ఎక్స్ప్లెయిన్ చేశారు వ్యాఖ్యానకారులు.